నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఆనాడు తప్పు, ఈనాడు రైట్. అర్థం కాలేదా? ఆ రోజుల్లో అంటే వైసీపీ గవర్నమెంట్ ఉన్నటువంటి సందర్భంలో వాలంటీర్లు ఇంటింటికి పోయి సరుకులు ఇస్తే దాన్ని ఎలా హేళనగా మాట్లాడారో తెలుసు. అదేవిధంగా వాళ్ళ నవరత్నాలకు సంబంధించిన స్టిక్కర్లు ఇంటింటికి అంటిస్తే కూడా దాన్ని హేళన చేయడం జరిగింది. ఆ రోజు అది తప్పు అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అన్నాం, దాన్ని మనం కూడా సమర్థించాం. అయితే ఇప్పుడు టిడిపి గవర్నమెంట్ వంద రోజులు పరిపాలన రోజులు పూర్తయిన సందర్భంగా మంచి పరిపాలన అనే ఉద్దేశంతో స్టిక్కర్లు ఇంటింటికి అంటిస్తున్నారు. మరి ఇది కరెక్టా? అది తప్పు. అది తప్పు అయితే ఇది తప్పు, అది రైట్ అయితే ఇది రైట్. Thank you.